చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన దగ్గర నుండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ప్రధానంగా వివిధ రకాలుగా టార్గెట్ చేయబడుతూ ఉన్నటువంటి ఫ్యామిలీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు. తాను వాళ్ళ కొడుకు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారు ఏ స్థాయిలో అంటే మొదట మదనపల్లిలో ఏవో ఫైల్స్ కాలిపోయాయని ఒక ప్రత్యేక హెలికాప్టర్లో పంపించారు. దాని గురించి ఏందో ఉంది తేల్చాలి సోన్స్ అని చెప్పి ప్రత్యేక హెలికాప్టర్లు. అక్కడి నుంచి మొదలెడితే ఏదో అటవీ భూములని, మరో కేసు అని, మరో కేసు అని రకరకాలుగా చివరికి వాళ్ళు ప్రధానంగా టార్గెట్ చేసింది మద్యం, లిక్కర్కి సంబంధించిన కేసు. అయితే మద్యం కేసులు అన్న దగ్గర నుంచి కూడా అంతా అసలు విభిన్న కోణంలోనే కనిపిస్తూ ఉన్నాయి. ఏపీ బెవరేజెస్ కార్పొరేషన్ ఎండీగా చేసినటువంటి వాసుదేవరెడ్డిని తప్పుడు సాక్ష్యాల కోసం బెదిరిస్తున్నారు అని ఫస్ట్ నుంచి వార్తలు వచ్చాయి. ఆయన ఏకంగా మూడు సార్లు హైకోర్టులో పిటిషన్ వేశారు. అండ్ జగన్మోహన్ రెడ్డి గారి మీడియా కూడా కొందరు రిటైర్డ్ డీజీపీలు, ఐపీఎస్లు కలిపి మూకుమ్మడిగా దొంగ సాక్ష్యాలు క్రియేట్ చేస్తున్నారు, బెదిరించి వాంగ్మూలాలు తీసుకుంటున్నారు అని వాళ్ళు రాసుకుంటూ వస్తున్నారు. దీని చుట్టూ అన్నీ ఫస్ట్ నుంచి కూడా కాంప్లికేటెడ్గానే కనిపిస్తూ ఉన్నాయి. ఒక ఏమంటారు డిఫరెంట్ యాంగిల్లో విచారణ చేస్తున్నారు కావాలనే కక్షపూరితంగా అని చెప్పి విమర్శలు వినిపిస్తూనే ఉన్నాయి. సరే, మిథున్ రెడ్డి గారు అరెస్ట్ కోసం ట్రై చేశారు, హైకోర్టులో ఉపశమనం దక్కలేదు, సుప్రీంకోర్టుకు పోతే సుప్రీంకోర్టులో ఉపశమనం దక్కింది, ఆయనకైతే తాత్కాలికంగా ముందస్తు బెయిల్ అయితే ఉంది. ఈ క్రమంలో సరే విజయసాయి రెడ్డి గారి భుజాల మీద నుండి ఇప్పుడు మిథున్ రెడ్డి గారిని టార్గెట్ చేసే ప్రక్రియ స్పష్టంగా కనిపిస్తుంది కదా. అందులో తాజాగా ఉదయం పది నుంచి సాయంత్రం ఆరున్నర వరకు మిథున్ రెడ్డి గారు విజయవాడ కమిషనర్ కార్యాలయంలో సిట్ ముందు విచారణకు హాజరయ్యారు. సో బేసిక్గా విచారణ అంతా కూడా ఇంతకుముందు ఇచ్చినటువంటి వాంగ్మూలాలు, సాక్ష్యాలు ఆధారంగానే సాగింది అని, ఈ విచారణ ఎలా సాగింది అనడానికి సిట్ అడిగినటువంటి ప్రశ్నలు, మిథున్ రెడ్డి గారు చెప్పిన కొన్ని సమాధానాలు అంటూ ఈవెన్ సాక్షి కూడా ఫ్రంట్ పేజీ కథనాన్ని రాసుకుంటూ వచ్చింది. వాళ్ళు రాసుకుంటూ వచ్చిన కొన్ని ప్రశ్నలు, మిథున్ రెడ్డి గారు చెప్పిన సమాధానాలు కనుక కొన్ని చూస్తే, సిట్టట ఆడాన్ కంపెనీని నెలకొల్పేందుకు విజయసాయిరెడ్డి నివాసంలో జరిగిన సమావేశంలో మీరు పాల్గొన్నారా? మీరు పాల్గొన్నట్లు విజయసాయిరెడ్డి చెప్పారు కదా. దానికి మిథున్ రెడ్డి సమాధానం, విజయసాయిరెడ్డి చెప్పింది పచ్చి అబద్ధం. ఆయన నివాసంలో ఆయన చెప్పిన తేదీల్లో ఎలాంటి సమావేశంలోనూ నేను పాల్గొనలేదు.
నాకు ఆ వ్యవహారాలతో ఎలాంటి సంబంధం లేదు, కావాలంటే మీరు గూగుల్ టేక్అవుట్ తెప్పించండి, విజయసాయిరెడ్డి చెప్పింది పూర్తిగా అవాస్తవమని తేలుతుంది అని చెప్పి మిథున్ రెడ్డి గారు చెప్పేసరికి సిట్ అధికారులు మౌనం వహించి వేరే ప్రశ్నకు వెళ్ళిపోయారని. ఆ తర్వాత మరో ప్రశ్న, ఓ కంపెనీ నుంచి మీ కుటుంబ వ్యాపార సంస్థ పిఎల్ఆర్ గ్రూపునకు ఐదు కోట్లు బదిలీ అయ్యాయి కదా, ఎందుకు అని చెప్పి అడిగితే దానికి సమాధానంగా మిథున్ రెడ్డి, అవును ఐదు కోట్లు బదిలీ అయ్యాయి, ఆ సంస్థ మా కంపెనీతో కలిసి నిర్మాణ కాంట్రాక్టులు చెయ్యాలి అని భావించింది, అందుకు అగ్రిమెంట్ కుదుర్చుకుంది, కాంట్రాక్టు పనులు ఈఎండి బ్యాంకు గ్యారంటీ కోసం రెండు వేల పంతొమ్మిది నవంబర్లో ఐదు కోట్లు చెల్లించింది, కానీ కోవిడ్ వ్యాప్తితో పనులు చేయలేకపోయింది, దాంతో మూడు కోట్లను తిరిగి ఇచ్చేశాం, ఆ కంపెనీ నుంచి ఎలాంటి ప్రయోజనాలు పొందలేదు, అందుకు ఇవిగో ఆధారాలు అని అగ్రిమెంట్ కాపీ, బ్యాంకు లావాదేవీల రికార్డులు చూపించారట. ఇందులో నిబ నిబంధనలకు విరుద్ధమైనది ఏమీ లేదు. ఇప్పుడు సిట్ దర్యాప్తు చేస్తుందని మేము ఆరేళ్ల క్రితం ఈ అగ్రిమెంట్లు చేసుకోం కదా, ఇదంతా పారదర్శకంగా సాగిన వ్యవహారం అని చెబితే ఇక సిట్ అధికారుల అంశాన్ని వదిలిపెట్టి ఇంకో ప్రశ్నకి వెళ్ళారట. రాజ్ కసిరెడ్డి కంపెనీ కోసం విజయసాయిరెడ్డి అల్లుడి కుటుంబ వ్యాపార సంస్థ నుంచి వంద కోట్ల అప్పు ఇప్పించారా అని సిట్టు ప్రశ్న. మిథున్ రెడ్డి సమాధానం, ఆ వ్యవహారంలో నాకేం సంబంధం, అది ఎవరో కొందరు ప్రైవేట్ వ్యక్తుల మధ్య వ్యవహారాన్ని నన్ను అడుగుతారేంటి, దానికి నేనేం చెబుతాను మీకు? విజయసాయిరెడ్డి అల్లుడి కంపెనీ ఎవరికో అప్పిస్తే అప్పు ఇచ్చిన అరబిందో కంపెనీ వాళ్ళను, తీసుకున్న వాళ్ళను ఇప్పించిన విజయసాయిరెడ్డిని అడగాలి అని చెప్పి మిథున్ రెడ్డి సమాధానం చెబితే దాంతో సిట్ అధికారులు ఆ అంశాన్ని కొనసాగించలేక మళ్ళీ స్కిప్ అయిపోయారట. తర్వాత సిట్టు ప్రశ్న, రాజ్ కసిరెడ్డి తెలుసా, ఆయనతో మీకు వ్యాపార సంబంధాలు ఉన్నాయా అని అడిగితే సమాధానంగా మిథున్ రెడ్డి, రాజ్ కసిరెడ్డితో పరిచయం మాత్రమే ఉంది, ఆయనతో ఎలాంటి వ్యాపార సంబంధాలు లేవు అని చెప్పారట. తర్వాత సిట్టు ప్రశ్న, మీరు కొన్ని రియల్ ఎస్టేట్ ఫ్లాట్లు కొనుగోలు చేశారు కదా అని సిట్ అధికారులు కొన్ని పత్రాలు చూపించారు కదా. అవును, అవన్నీ సక్రమంగానే కొనుగోలు చేసిన ఆస్తులే కదా, ఆ వివరాలన్నీ నా ఎన్నికల అఫిడవిట్లో కూడా ఉన్నాయి కదా అని మిథున్ రెడ్డి చెప్పేసరికి సిట్ మౌనం దాల్చిందట. అండ్ ఇక్కడ ఇంట్రెస్టింగ్ ఏంటి అంటే, నా మీద కేసులు రాజకీయ కుట్రతో చేసినవే అని చెప్పి వాంగ్మూలం నమోదు చేయాలి అని మిథున్ రెడ్డి పట్టుబట్టారట. సో వాంగ్మూలం నమోదు చేశారట అధికారులు.
టీడీపీ కూటమి ప్రభుత్వం రాజకీయ కుట్రతోనే తమపై ఈ అక్రమ కేసు నమోదు చేసిందని సిట్ అధికారులకు విస్పష్టంగా చెప్పారు. అంతేకాదు, ఆ విషయాన్ని తాను వెల్లడించినట్లుగా వాంగ్మూలంలో సిట్ అధికారులతో రికార్డు చేయించారట. తన అభిప్రాయాన్ని అధికారికంగా నమోదు చేయాలని ఆయన పట్టుబట్టారట. దాంతో సిట్ అధికారులు ఈ విషయాన్ని నమోదు చేశారు. అయితే విచారణ ముగిసిన తర్వాత మిథున్ రెడ్డి గారు బయటకు వచ్చి మీడియాతో మాట్లాడుతూ కూడా, సరే కేసు సుప్రీంకోర్టు పరిధిలో ఉంది కాబట్టి నేను ఈ కేసు వివరాలు అయితే ఎక్కువ మాట్లాడలేను, కానీ ఒకటైతే చెప్పగలను, రాజకీయ కక్ష. ఇంకా నెక్స్ట్ ఇది వీళ్ళు కంటిన్యూ చేసుకుంటూనే పోతారు, ఇక్కడ భయపడే వాళ్ళు ఎవరూ లేరు. మా మీద వీళ్ళు నమోదు చేయని కేసులంటూ మిగిలి ఏం లేవు. ఒక రెండు ఉన్నట్లున్నాయి. ఒకటి మా మీద డ్రగ్స్ కేసు పెట్టలేదు, హ్యూమన్ ట్రాఫికింగ్, ఈ రెండు కేసులు పెట్టినట్లేరు. ఇక అన్ని కేసులు అయితే పెడుతూ ఉన్నట్టున్నారు. రాజకీయ కక్ష అని స్పష్టంగా అర్థమవుతూ ఉంది. ఇటువంటి కక్షలకు మేమేమీ భయపడం. ఇప్పటి వరకు పెట్టిన కేసులన్నీ కూడా తేలిపోయాయి. ఇది కూడా తేలిపోతుందన్న సంగతి నాకు తెలుసు, ఆ అధికారులకు కూడా తెలుసు. వాళ్ళెవరి దగ్గర సాక్ష్యాలు వాగ్మూలాలు అని దాని ఆధారంగా నన్ను విచారణ అండ్ విచారణలు అడిగిన ప్రశ్నలు కూడా ఏమీ దేనికి సంబంధం లేకుండా అడుగుతూ ఉన్నారని అయితే మిథున్ రెడ్డి గారు బయట మీడియాతో మాట్లాడుతూ ఉన్నారు. విజయవాడలో కాబట్టి ఆ కృష్ణా ఉమ్మడి జిల్లాకు సంబంధించిన కీలకమైన నాయకులు పేర్ని నాని గారు అయితే దేవినేని అవినాష్ గారు అయితే చాలామంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా మిథున్ రెడ్డి వెంబడే ఉన్నారు.